ఎలా జరిగింది? ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారు?
ముగ్గురు పిల్లగారు బండి మీద పోయిండ్లు. సీసీ కెమెరా ఫుటేజ్ ఉన్నాయి. భద్రకాళి చెరువు కాడ పోయిండ్లు. మన హన్మకొండ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, ఇక్కడ ఒక శవం ఉన్నది, ఎవరున్నారో చూసుకోవాలంటే.
పది నిమిషాలు వస్తా, పది నిమిషాలు వస్తానని వెళ్ళిపోయిండు. వాళ్ళ చెల్లె కూడా చేసింది, చిన్న చెల్లె చేసింది, రారా అన్నం తిన్నాం రారా రారా అంటే ఆరైంది ఏడైంది.
నైట్ మొత్తము వెతికినాము అందరం.
వాళ్ళు రాలే. అదే చివరి.
అదే లాస్ట్ ఫోను, అదే లాస్ట్ మాట్లాడిండు.
మీ బాబుకి ఇన్సిడెంట్ ఎలా జరిగింది? ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారు?
ఇప్పుడు మాకు మా అమ్మ ఇంటికి వచ్చిండు బాబు, మూడు గంటలకు చికెన్ ఇచ్చి పోయిండు. తర్వాత నా ఇంటికి వచ్చిండు, మూడున్నరకు స్వీట్ ఇచ్చిండు, కద్దుకీర ఇచ్చిండు. ముగ్గురు పిల్లగారు బండి మీద పోయిండ్లు. ఆ రిపోర్ట్ అంటే మన సీసీ కెమెరా ఫుటేజ్ ఉన్నాయి. అటు నుంచి ముగ్గురు కలిసి భద్రకాళి చెరువు కాడ పోయిండ్లు. సాయంత్రం ఏడు గంటలకు వాళ్ళ డాడీ అడిగితే పిల్లగానికి అడిగితే వాళ్ళు చెప్పిండ్లు, లేరు నాతో రాలే, వేరే పిల్లగానితో పోయిండు, క్లాస్మేట్తో పోయిండు అని వాళ్ళ డాడీకి ఆ పిల్లగాళ్ళు ఇద్దరు చెప్పిండ్లు. చెప్పిన తర్వాత దాన్ని బట్టి ఆ నైట్ మేము ఒక యాభై మంది బండ్లు వేసుకొని కాజీపేట దర్గా, రైల్వే స్టేషన్లు, మండి బజారు, ఇట్లా ఆల్రౌండ్ కాజీపేట ధర్మసాగర్ వరకు అందరూ గల్లీ గల్లీ తిరిగినాం. మా బల్గం వాళ్ళకు అడిగినాం, వాళ్ళ మా బావ వాళ్ళ బల్గం వాళ్ళకు కూడా అడిగిన్లు. ఒక యాభై మంది బండ్లు వేసుకొని వచ్చిండ్రు నైటు. తెల్లారి వరకు కూడా బాబు కనబడలేదు. ఆ బాబుకు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరితో పోయిన పిల్లగానితో కూడా అడిగిండ్లు, చెప్పురా బాబు ఎక్కడ పోయిండ్లు ఏం కథ అంటే, లేడు మాతో రాలే, వచ్చిండు కానీ మాతోని వచ్చి మళ్ళా ఐదు గంటలకు ఆరు గంటలకు వాళ్ళ వేరే ఫ్రెండ్తోని పోయిండ్లని ఈ ఇద్దరు పిల్లగాళ్ళు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మళ్ళీ మేము తెల్లారి సోమవారం నాడు మధ్యాహ్నం ఆ పిల్లగా మాతోనే ఉన్నాడు కానీ ఆ విషయం చెప్పలేదు. మళ్ళా పదకొండున్నరకు పోలీస్ స్టేషన్ రిపోర్ట్ కోసం పోయినాం. రిపోర్ట్ రాపిచ్చినాం, పన్నెండున్నర అయింది. అటునుంచి రిపోర్ట్ రాపిచ్చిన తర్వాత ఆ పిల్లగాడు అడిగితే ఆ బాబు లేడని చెప్పిండు. లేడని చెప్తే భద్రకాళిక మన హన్మకొండ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, ఇక్కడ ఒక శవం ఉన్నది, ఎవరున్నారో చూసుకోవాలంటే మేము పోయి అక్కడ చూసినాం. చూసే వరకు మా అల్లుడు ఉన్నాడు. ఆ చెరువు కట్ట కాడ ఆడుకుంటా ఆడుకుంటా పడ్డారని చెప్పినాం. ఆ చెరువు కట్ట కింద కింద ఏమీ లేదు, మునిగేంత కెపాసిటీ లేదు. ఓన్లీ పిల్లగాడు నిలబడితే ఐదు ఫీట్లు ఉంటే కూడా నాలుగు ఫీట్ల వరకే వాటర్ ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాల అబ్బాయి?
పద్దెనిమిది సంవత్సరాల పిల్లగాడు టెన్త్ వరకు హాస్టల్లో చదువుకున్నారు, కాలేజ్ గవర్నమెంట్ కాలేజ్లో చదువుకున్నారు. ఈ ఫస్ట్ ఇయర్ వచ్చి బాబు ఐదు నెలలే వచ్చి ఇక్కడ మన ఎంజిఎం ఫస్ట్ ఇయర్ చేస్తున్నాడు. మా అమ్మాయితోని ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు, ముగ్గురు కలిసి పోతాన్లు వస్తాన్లు. ఆ శవం చూసినాం, పోస్ట్ మార్టం చేయించిండ్లు.
చేసిన తర్వాత ఇంతవరకు మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు. మన ఇక్కడ ఇరవై తొమ్మిది డివిజన్ తరపున నుంచి మేయర్ కూడా మాకు సహకరించలేదు. మేము పార్టీ తరపున నుంచి కూడా మాకు సహకరించలేదు. ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యే గారు కూడా మన దగ్గరికి ఇంతవరకు రాలేదు.
ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఇప్పటివరకు అసలు స్పందించలేదు కనీసం.
ఇక్కడ వరకు ఇంతవరకు రాలేదు. ఇట్లా మనకు కార్పొరేటర్ కూడా వచ్చి మందలించిపోలేదు, మేయర్ రాలే.
అంటే మీ మీ దగ్గరికి ఏ రాజకీయ నాయకుడు వచ్చిండు?
వినయ్ అన్న వచ్చి పోయిండు, లేదని కాదు. మన వినయ్ అన్న ఇంతవరకు ఎమ్మెల్యే రాలే, మన కార్పొరేటర్ రాలే, మేయర్ గారు కూడా రాలే.
కానీ ఇప్పుడున్న ఇప్పుడున్న ఎమ్మెల్యే అయితే రాలే.
మేయర్ కూడా మనకు దగ్గరనే ఇది వచ్చి ఇంతవరకు మనకు ఏది హామీ ఇవ్వలేదు, ఏం న్యాయం చేయలేదు. ఇంతవరకు రిపోర్ట్ కోసం అడిగితే పోలీస్ స్టేషన్ పోతే ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని రిపోర్ట్ అంటారు.
మీరు ఎక్కడున్నారమ్మా ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు? ఆ అబ్బాయి ఇక్కడ నుండి వెళ్ళిపోయినప్పుడు అంటే ఏమన్నా చెప్పిండా మీకు?
మాకు ఏం చెప్పలేదు. నేను డ్యూటీ చేసుకొని వచ్చిన. అమ్మ ఏం కూర వండుతావు అంటే వంద రూపాయలు ఇచ్చిన, చికెన్ తెచ్చిండు. అక్కడ బియ్యం డబ్బు ఉన్నది, ఇద్దరు పిల్లలు ఇక్కడ మంచం మీద ఆడతాళ్ళు. చికెన్ తెచ్చి డబ్బా మీద పెట్టిండు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిండు వెళ్ళిపోతే ఎక్కడ పోతా ఉన్నారు బిడ్డ, ఎక్కడ పోతా ఉన్నారు బిడ్డ, అన్నం తిన్నావు రాదా, నేను నైట్ డ్యూటీ చేసేసిన పంటారంట.
ఏడవకు ఏడవకు ఏడవకు.
పది నిమిషాలు వస్తా, పది నిమిషాలు వస్తానని వెళ్ళిపోయిండు. ఫో అక్కడిగా రెండు అయింది. అన్నం తిన్నావు రారా బిడ్డ, అన్నం తింటారా రారా కాసేపు అంటారంటే, నాని ఇప్పుడే వచ్చినా కదా వస్తాగు నాని, పది నిమిషాలు వస్తా పది నిమిషాలు వస్తా అని రాలేదమ్మా. ఆరు గంటల దాకా ఫోన్లు కొట్టుకుంటూనే ఉన్నా, అందుబాటులో లేదు, బిజీ, అందుబాటులో లేదు, బిజీ, అందుబాటులో. వాళ్ళ చెల్లె కూడా చేసింది, చిన్న చెల్లె చేసింది, రారా అన్నం తిన్నాం రారా రారా అంటే ఆరైంది ఏడైంది. మళ్ళీ నేను నైట్ డ్యూటీకి పోయేది ఉన్నది, రారా బిడ్డ ఎక్కడున్నావు రారా రారా అని మోతుకుంటాడు. అక్కడ నిల్చొని ఫోన్ చేస్తాను, ఇక్కడ నిల్చొని ఫోన్ చేస్తాను, రాలేదు. మళ్ళీ నైట్ డ్యూటీకి పోయినా, నైట్ డ్యూటీకి పోయి దవాఖానలో కూడా సిస్టర్లతోని అందరితోని ఫోన్లు చేసుకుంటూనే ఉన్నా. వీళ్ళకు ఫోన్లు చేసుకుంటూ ఉన్నా, ఆ పిల్లకు ఫోన్లు చేసుకుంటూ ఉన్నా. నాని రాలేదు, నాని రాలేదు నాని అన్నాడు. అన్న వస్తే వాళ్ళ నాన్నకును ఆయన అన్నం తినను బేట అని చెప్పి పోయినా, రాలేదు. రాకుంటే మళ్ళీ పొద్దుగాల పని చేసుకుంటా వీళ్ళకి ఫోన్లు చేస్తే అమ్మ ఎక్కడ లేదని మా బాబు అన్నాడు. మా బాబు అంటే మళ్ళీ ఫోన్ చేసిన ఎనిమిది గంటల దిగినాక కూడా ఎక్కడున్నారంటే ఆగమ్మ చెప్తా ఆగమ్మ చెప్తా ఆగంటే మళ్ళీ వచ్చినాక ఆధార్ కార్డు ఇవ్వందంటే ఆధార్ కార్డు జిరాక్స్ ఇచ్చినాక పోలీస్ స్టేషన్ పోతే ఇంత పని ఏంది మాకు, ఎవ్వరు వచ్చి ఇక్కడ వాళ్ళు ఎవ్వరు వచ్చి అడగలేదు ఏం లేదు. సదే అంకులే వచ్చి ఎట్లా జరిగింది అమ్మ అని అంటే గిట్ల గిట్ల సంగతి అని అంటే ఈయన బస్సు అన్నకి తీసుకొచ్చి మాకు ఇక్కడ లీడర్లు గీటర్లు ఎవ్వరు పట్టించుకుంటారు బిడ్డ, మాకు ఒక్క న్యాయం చేయాలి మాకు. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, విన్నావా? మాకు ఏం పరిశ్రమ లేదు, మాకు ఇద్దరు ఆడపిల్లలతో నా పిల్లాడు ఎట్లా తీసుకుపోయిండు, మనకి ఎటు సంపన్న సంపన్లు, మనకి ఏమన్నా చేయాలి, మాకు ఒక్క న్యాయం చేయాలి మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు న్యాయం కావాలి. మాకు ఎవ్వరు పట్టించుకుంటలేరు, మాకు ఎవ్వరు చేస్తలేరు. మాకు ఏం చేయాలి? నా కొడుకు నేను ఎక్కువ చూసుకున్నా పిల్లానికి, మా కొడుకు తిరగా చూసుకున్నా నేనైతే.
ఉమ్.
నాకు ఇద్దరు కొడుకులు.
మీ- మీ- మీతో చివరిగా మాట్లాడిన మాటలు ఏం ఏం చెప్పిండు?
నాకేం చెప్పలేదు. వస్తానా నాని, వస్తానా నాని అన్నాడు. ఏం చెప్పలేదు నాకు.
ఉమ్,
సెల్ వద్దురా బేట, దోస్తాను వద్దురా బేట, దోస్తాను వద్దురా అని చెప్పినా కూడా వినలేదమ్మా. వినకనే పోయిండు వాడు. నాకేం చెప్పలే, నాకేం చెప్పలే.
ఉమ్,
వస్తానని పది నిమిషాలు వస్తానని పది నిమిషాలు వస్తాను అన్నాడు. ఇంత ఏం చెప్పలేదు నాకైతే, నాకేం చెప్పలేదు, నాకు అస్సలు ఏం చెప్పలేదు, చేయలేదు.
ఉమ్, ఉమ్.
వెళ్ళిపోయిండు మాకు.
అంటే భద్రకాళి ని- టెంపుల్ నిర్లక్ష్యం వల్ల జరిగిందా, లేదంటే ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగిందా? అసలు అక్కడికి ఆ ఆ బాబు ఎందుకు పోయిండు అసలు?
పిల్లలు ముగ్గురు పిల్లలు పోయిండు.
ఎందుకు పోయినట్టే దోస్తు దోస్తులు పోయిర్రు.
ఉమ్,
మేము అదే నమ్ము నమ్ముకొని ఊకున్నాం. ఇక దోస్తు దోస్తులు పోయిరా కదా అని ఊకున్నాం.
ఉమ్,
ఊకుంటే ఇక ఫోన్లు చేస్తే ఉంటే రింగ్ అవుతుంది, ఫోన్ లాపడతలేడు, ఏం లేదు.
ఉమ్,
మళ్ళీ పొద్దు ఇప్పుడు ఈ టైంకి పోయిండు కావచ్చు. ఈ టైం నుంచి సాయం సాయంత్రం ఆరు గంటల దాకా, ఆరు గంటలకి ఆ పిల్లగాడు వచ్చిండు.
ఉమ్,
ఆ పిల్లగాడు వస్తే మా అమ్మ అడిగింది, ఏది బాబు అంటే నాకు తెలియదు. మళ్ళీ మా అమ్మ అడిగితే ఆ పిల్లగాడితో, ఏ మా మా అమ్మకి ఎందుకు అడుగుతానో మాకేం తెలుసు అని ఆ పిల్లాడు చెప్పిండట. ఆ కంత్రి వాడుకో అని చెప్పిండట. అక్కడ పోతే కాదు మా నాతో వచ్చిండు, మళ్ళీ ఒక పొడుగు పిల్లగాడు ధోని పోయినని ఆ వాడుకున్నాడట.
ఉమ్,
పోయినాక మళ్ళీ అడిగితే మళ్ళీ రాత్రికి రాత్రి అంతా పండుకోలే వీళ్ళు. రాత్రి అంతా అడిగిండు, అడిగిరు అడిగిరు అడిగిరు. ఈమె కూడా తీసుకుపోయి ఆ బాబు మాకు తెలియదు, ఆ తెలియకుండా ఈమె తీసుకుపోయి చూపెట్టింది. తీసుకుపోతే మా అక్క కొడుకు తీసుకుపోయి చూపెడితే ఏదిరా మా రెహాన్ అంటే నాకు తెలియదు, ఎవరితోనే పోయిండు అని చెప్పిండట. మళ్ళీ పొద్దున పోతే మళ్ళీ చెప్తే మా అక్క కొడుకు చెప్పిండు, నువ్వు మెల్లగా వీళ్ళు మేము మేము వస్తే పట్టుకుంటామని చెప్పిండట. సరే అని చెప్పిండట. మళ్ళీ సరే చెప్పినాక మళ్ళీ పోతే మళ్ళీ చెక్ వచ్చిందట. చెక్ వస్తే మళ్ళీ వాళ్ళ బాబాయ్ వాళ్ళు వస్తే వాళ్ళు పట్టుకొని చెప్తే ఒక గిట్ల గిట్ల చచ్చిపోయిండు అని చెప్తే అప్పుడు మాకు దొరికింది అది బాడీ దొరికింది మాకు.
ఉమ్, ఉమ్. మీ మీ అన్న మీ మీతో లాస్ట్గా మాట్లాడిన మాటలు ఏమన్నా చెప్పిండా లాస్ట్ మాట?
అక్కడ ఒక మా అన్నతో పోయినాయనే ఉన్నారు. వాళ్ళిద్దరు అక్కడ బండి అక్కడ ఉంటే మా అన్న దిగుతాండు, చికెన్ పట్టుకొని ఇటు వస్తాండు. ఆ అన్న అక్కడ ఉన్నాడు. నేను మా పిన్ని వాళ్ళ బిడ్డ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోతాను. పోతా ఉంటే నాకు మా మా నాకు మా చెల్లెకి ఇద్దరికి తలకాయ మీద నుంచి కొట్టిండు. మేము మా పెద్దవాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయినాం. మా అన్నేమో ఇటు వచ్చిండు. ఇక వచ్చినాక ఫోన్ చేసినాం.
ఉమ్,
మళ్ళీ మా అన్న పోయినాక మా మామయ్య వాళ్ళ ఇంటికి పోయినాక మళ్ళీ ఫోన్ చేసినాం. ఇంటి కవర్ అయ్యి అన్న రా అని మా అమ్మమ్మ చెప్పింది. చెప్తే ఇప్పుడే వచ్చినా కదా అని అన్నాడు. అంటే మా అమ్మమ్మ అన్నది, నువ్వు చెప్పిన మాట ఎందుకు వింటలేవు అంటే, నేను ఇప్పుడే చికెన్ తెచ్చినా కదా, తెస్తేనే కదా నేను నీ మాట విన్నా అని అన్నాడు. ఇక అప్పుడు కట్ చేసిండు. ఐదు గంటల దాకా వస్తా అన్నాడు. ఇక రాలేదు.
ఉమ్, మళ్ళీ రాలే.
నైట్ మొత్తము వెతికినాము అందరం.
అదే చివరి మాటలే.
అంతే.
చంపేసి మాట్లాడు.
అంతే ఇక. లాస్ట్ కవర్ అయ్యి అంటే వస్తా అని అన్నాడు ఇక. అదే లాస్ట్ ఫోను, అదే లాస్ట్ మాట్లాడిండు.
పదిహేను ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇవాళకి. రోజు పోతానా పొజిషన్ వస్తానా, ఇంతవరకు రిపోర్ట్ రాలే.
పోలీసు వాళ్ళు పదిహేను రోజుల వరకు కూడా ఎంక్వైరీ చేసిందో చేయలేదో ఆ దేవునికి తెలుసు. చేసిన మేము మళ్ళా లెవెన్ డేస్ అయిన తర్వాత ఫైవ్ డేస్ తర్వాత కూడా పోయి ఒక ఇద్దరు ముగ్గురికి అక్కడ దింపినాం, బా ఎంత లోతు ఉన్నదని. ఆ దింపే వరకు ఒక నాలుగు ఫీట్లు ఉన్నది.
అంటే ఇప్పుడు కావాలని చంపేసి ఉంటారా, లేదంటే నీళ్ళలో జారి ఆ లోతు అందక?
జారి జారి కాదు కానీ ఆయన పిల్లగాడు తీసి ఎత్తేసిండు మూడు సార్లు. ఒప్పుకున్నారు కదా. ఆ చిన్న పిల్లగాడు పందు అనే పిల్లగాడు అడిగితే మనకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత అడిగితే ఈ విషయము బయటపడ్డది.
ఇప్పుడు మీ లాస్ట్ అండ్ ఫైనల్ గవర్నమెంట్కి ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
మనకు న్యాయం కావాలి గవర్నమెంట్ నుంచి. వీళ్ళ ఆడే పిల్లలు ఉన్నారు ఇద్దరు, వీళ్ళు హౌస్ వైఫ్, కూలీ పని కూలీ పని చేసుకుంటారు. వీళ్ళకు న్యాయం కావాలి, గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం సహకరించాలి. ఇంటికి ఒక్కటి ఉద్యోగం కావాలి, వీళ్ళకు ఒక ఉద్యోగం కావాలి, వీళ్ళకు సాధించినంత కెపాసిటీ కావాలి, సహకారం వీళ్ళకు అందించాలి అంతే.